మన రాష్ట్రంలో 3 సంవత్సరాల నుండి ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు ఇవ్వాల్సినటువంటి సబ్సిడీలు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. గత ప్రభుత్వం ఇవ్వలేదు సకాలంలో వాళ్ళకి, ఈ ప్రభుత్వం కూడా ఇంతవరకు వాళ్ళకి చెల్లించలేదు. ఈ చిన్న చిన్న ఒక బస్సు 2 బస్సులు పెట్టుకున్న వాళ్ళు, ఏదైనా ట్రక్కులు పెట్టుకొని నడిపినటువంటి వాళ్ళు లోన్ తీసుకొని ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ ఇస్తామని చెప్తే వాళ్ళు లోన్ తీసుకున్నారు. ఈరోజు సబ్సిడీ ఇవ్వలేదు, లోన్ల మీద వడ్డీలు పెరిగిపోతున్నాయి, కొంతమంది అప్పులు పాలైపోయి ఇక చావాలా బతకాలన్నట్లుగా అనివార్యమై ఏపీఐఐసి ఆఫీస్ దగ్గర, మంగళగిరి ఏపీఐఐసి హెడ్ క్వార్టర్ దగ్గర గత వారం రోజులుగా దీక్షలు చేస్తున్నారు. వీళ్ళల్లో మహిళలు ఉన్నారు, చంటి పిల్లల్ని కూడా వేసుకొని వచ్చి అక్కడ కూర్చున్నారు. ఇక ఏదో ఒకటి తేల్చుకొని పోదాం, ఈ డబ్బులు ఇవ్వకపోతే ఇక మనం భరించలేము, ముందుకు జరగదు జీవితం అని చెప్పని ఒక నిస్పృహలో నుంచి ఈరోజు మహిళలు సైతం వచ్చి అక్కడ కూర్చున్నారు. 760 కోట్లు బకాయిలు ఉన్నారు. ఇంత పెద్ద మొత్తంలో చిన్న చిన్న స్మాల్ అండ్ మీడియం పారిశ్రామికవేత్తలు వీళ్ళంతా కూడా ప్రభుత్వం యొక్క సహాయం మీద ఆధారపడి బతుకుతున్నటువంటి వాళ్ళు. ఈరోజు మన ఇంటికొక్క పారిశ్రామికవేత్తను చేస్తామని ప్రభుత్వం రోజు పదే పదే చెబుతున్నారు. ముఖ్యమంత్రి గారు అయితే ఆ విషయంలో చాలా పెక్యులర్గా పర్టికులర్గా ఉన్నారు, ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను చేస్తానని. కానీ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి బకాయిలు ఇవ్వకుండా ఉన్న పెట్టుకున్నటువంటి అప్పులు తెచ్చిన వాళ్ళని దివాళా ఎత్తించి మరొకరు ఎవరు కూడా ముందుకు రాకుండా చేసేటువంటి విధానం ఇది. ఇది ఏ రకంగానూ అభివృద్ధికి కానీ, పరిశ్రమ అభివృద్ధికి కానీ, ఉపాధి పెంపుదలకు కానీ తోడ్పడేటువంటి విధానం కాదు. చెప్పేటువంటి మాటలకి చేస్తున్నటువంటి ఆచరణకి మధ్య అస్సలు ఎక్కడ కూడా పొంతన కనిపించడం లేదు. చెప్పే మాట ఒకటి, చేస్తుంది ఒకటి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒక 1000 కోట్లు, 1100 కోట్ల వరకు రిలీజ్ చేశారు. ఈ రిలీజ్ చేసినటువంటి అమౌంట్ అత్యధిక భాగం లార్జ్ మెగా ఇండస్ట్రీస్కి ఇచ్చారు. ఇది చాలా అన్యాయం అనమాట. చిన్న చిన్న వాళ్ళని వదిలి సబ్సిడీలు ఎలాంటి కంపెనీలకు సబ్సిడీలు ఇచ్చారో చూడండి. కియా సౌత్ కొరియా కంపెనీ కార్లు, వాళ్ళు ప్రపంచ ప్రసిద్ధి చెందిన వాళ్ళు, వాళ్ళు న్యాయంగా ప్రభుత్వానికి ఎదురు సబ్సిడీ ఇవ్వాలి. వాళ్ళు ఏదైనా పన్ను కడితే మనం ఇక్కడ సంక్షేమ కార్యక్రమం అమలు జరపవచ్చు. అలాగే డబ్బులు లేని వాళ్ళు కాదు, పేదవాళ్ళు కాదు. 4 కంపెనీలు, 4 రకాలైనటువంటి సబ్సిడీలు కియా కంపెనీ పొందింది, దాదాపు 250 కోట్ల పైన వాళ్ళ కంపెనీకి. ఆ తర్వాత అమామి అగ్రోటెక్, ఇది కూడా ఇంటర్నేషనల్ కంపెనీ, పురుగు మందులు ఇటువంటి తయారు చేసే కంపెనీ. తర్వాత టీజీ వెంకటేష్ కంపెనీ, రాయలసీమ, శ్రీ రాయలసీమ కంపెనీలు. సో అపోలో టైర్స్, ఎంత పేరు, ఇసుజు మోటార్స్, తర్వాత అమర్ రాజా, సీమెన్స్ జర్మన్ చాలా ఇంటర్నేషనల్ బహుళజాతి కంపెనీ, కేసీపీ పెద్ద సిమెంట్ ఫ్యాక్టరీ నెంబర్ 1 సిమెంట్ ఫ్యాక్టరీ నడుస్తూ ఉంది. ఇటువంటి వాళ్ళకేమో ఎప్పటి నుంచో ఉన్నారు. కొత్త యూనిట్ ప్రారంభిస్తే ఆ కొత్త యూనిట్ ప్రారంభించిన పేరుతోటి మళ్ళీ సబ్సిడీ ఇచ్చి ప్రోత్సాహం పేరుతోటి వాళ్ళకి పెట్టుబడి subsidy, land subsidy, current subsidy, నీళ్ల సబ్సిడీ, పన్ను సబ్సిడీ, వడ్డీ సబ్సిడీ, ఎన్ని రకాల సబ్సిడీలు ఇస్తున్నారు చూడండి. విశాఖపట్నంలో గూగుల్ వస్తుందని పెద్ద ప్రచారం చేశారు. ఆ గూగుల్కి 22,000 కోట్లు సబ్సిడీ. యాక్చువల్గా అది ఇప్పుడు అసలు రంగు బయటపడింది. అది గూగుల్ కాదు, గూగుల్ పేరుకే అసలు అదానీ కంపెనీ అని. ఇప్పుడు దాన్ని మొత్తం పనులు చేస్తుందంతా అదానీ కంపెనీ. అక్కడ మొత్తం వాళ్ళు ఆక్యుపై చేసి ఆల్రెడీ అదానీ కంపెనీకి విశాఖపట్నంలో 400 ఎకరాలు పొలం ఇచ్చారు. అక్కడేమో డేటా సెంటర్ పెట్టలేదు. ఇప్పుడు గూగుల్ పేరుతోటి ఇచ్చి గూగుల్ యొక్క పేరును ఉపయోగించుకొని, గూగుల్ అని అంటే దానికి ఒక రిప్యుటేషన్ ఉంది కాబట్టి, రిప్యూటెడ్ కంపెనీ కాబట్టి ఇంటర్నేషనల్గా గూగుల్ వస్తే ఇక్కడ ఒక పెద్ద డెవలప్మెంట్ జరుగుద్దని ఒక భ్రమను పెట్టడానికి. కానీ వాస్తవంగా దాంట్లో నడుపుతుంది అంత ఎవరంటే అదాని. అంటే వాట్సాప్ మెటా కంపెనీ పేరుతో అంబానీ, గూగుల్ పేరుతో అదాని, వీళ్ళు వస్తే ఏళ్ళకి సబ్సిడీలు, ఏళ్ళకి సౌకర్యాలు ఇవ్వటమా? రాష్ట్రాన్ని అదానీ అంబానీలో తాకట్టు పెట్టడానికైనా రాష్ట్రం ఉన్నది. అందుకనే ప్రజలు గెలిపించింది ఈ పార్టీని, అందుకనే ఓట్లేసింది. మరొక వైపు ఏమో పాపం బలహీన వర్గాల వాళ్ళు, దళితులు, గిరిజనులు, ప్రభుత్వం ఏదో సాయం చేయ బస్సు అర బస్సు కొనుక్కొని ఆర్టీసీ వాళ్ళకి పెడితే ఏదన్నా నెలవారీ వస్తే బతకొచ్చు అనుకునేటువంటి చదువుకున్న నిరుద్యోగులు ఈరోజు వడ్డీలు కట్టలేక బ్యాంకుల వాళ్ళు అప్పులు పడి వాళ్ళు బలవంతం చేస్తూ ఉంటే తప్పించుకొని ఇప్పుడు ఇక్కడికి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. వడ్డీలు కట్టేటువంటి శక్తి కూడా లేక ఎట్లా బతకాలి? ఏమిటి వివక్షత? అందుకని పెద్దవాళ్ళు మెగా కంపెనీలకేమో తక్షణం రిలీజ్ చేసి వీళ్ళని మాత్రం ముప్పు తిప్పలు పెడుతున్నారు. దీనికి పోనీ ఏదైనా ఒక పద్ధతి పెట్టుకొని పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా మేము ఈ పద్ధతిని పాటిస్తున్నాం అని ఇస్తున్నాం అంటే 2022 నుంచి ఒక సీనియారిటీ లెవెల్ పెట్టుకుని దానికి ఇవ్వాలి. లేదు వాళ్ళు ఎవరు టిక్కులు పెడితే ఆ టిక్కులు పెట్టినటువంటి వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. దీంట్లో మాకు ప్రధానంగా కనిపిస్తుంది అంటే ఎస్సీ ఎస్టీల పట్ల ఒక వివక్షత. ఇది చిన్న వివక్షత కాదు, ఇది కుల వివక్షతకు మించినటువంటి వివక్షత, ఇది అస్పృశ్యతకు మించినటువంటి అస్పృశ్యత. ఇది వీళ్ళ పట్ల ప్రభుత్వమే పాటిస్తే వివక్షత, సమాజంలో ఈ అణగారిన కులాలు ఎలా బతకాలి? పారిశ్రామికవేత్తల పరిస్థితి ఎలా ఉంటే ఇక సాధారణ ఎస్సీ ఎస్టీల పరిస్థితి ఏమిటి? చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏమిటి? కార్మికుల పరిస్థితి ఏమిటి? ఉద్యోగుల పరిస్థితి ఏమిటి? అందుకని ఈరోజు దీన్ని కేవలం పారిశ్రామికవేత్తల పట్ల వివక్షతే కాదు, ఇది ఎస్సీ ఎస్టీల పట్ల వివక్షత. అంతేకాదు, వాళ్ళు వారం రోజులుగా ధర్నా చేస్తూ ఉంటే, ధర్నా మహిళలు పిల్లల్ని పెట్టుకొని ఉంటే వాళ్ళని కనీసం వాష్రూమ్ పోవటానికి కూడా అనుమతించడం లేదు. బయట గేటు దగ్గర శిబిరం వేసుకొని కూర్చొని ఉన్నారు. మీరు వాష్రూమ్ పోవాలంటే పోలీసులు మీరు రోడ్డు మీద పోసుకొని ఉంటారు. ఇదేనా అని న్యాయం? దీన్ని ఏమంటారు? కుల వివక్షత అంటానికి ఏమంటాం? ఎస్సీ ఎస్టీ చట్టం కింద వాళ్ళని అధికారుల్ని, ఏపీఐఐసీ అధికారుల్ని, రాష్ట్ర ప్రభుత్వాలని కూడా శిక్షించాలి. ఇది human rights violation, caste discrimination, human rights violation. ఆడవాళ్ళని కనీసం వాష్రూమ్ కూడా అనుమతించకపోవటం ఏమిటది? అమానవీయం ఇది, దుర్మార్గం, అమానుషం ఇది. మేము నిన్న వెళ్ళి ఆడ పలకరించి మా పార్టీ వాళ్ళు వచ్చి ఆడ పోలీసులతో మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఒక కానిస్టేబుల్ నుంచి అంట పంపుతారట తోడు. అంటే వాళ్ళు ఏమన్నా టెర్రరిస్టులా, ఉగ్రవాదుల? కానిస్టేబుల్ ఇచ్చి అక్కడ దాకా పంపడానికి ఏదో ఖైదీలను పంపించినట్టు ఫ్రీగా ఎందుకు అలవ్ చేయరు? కనీసం వాళ్ళు పనుకోవాలి రాత్రిపూట. మీరు సమస్య పరిష్కరించండి, వాళ్ళకి ఏదైనా హామీ ఇవ్వండి, పిలిచి చర్చలు చేసి ఇది మా పరిస్థితి, ఇప్పుడు లోపల పరిష్కరిస్తామని ఇస్తామని చెప్పండి, వెళ్ళిపోతారు. పోనీ ఆశతోనా బతుకుతారు, ప్రభుత్వం మీద నమ్మకంతో బతుకుతారు. మీరు కనీసం పిలవరు, చర్చించరు, వాళ్ళకి ఏదో హామీ ఎవరు, వాళ్ళని ఏం చేయాలి వాళ్ళు వీధుల్లో ఉన్నవాళ్ళు? ఈ రకమైనటువంటి అమానుష్యమైనటువంటి ప్రవర్తన ఇది మరింత అన్యాయం. అసలు డబ్బులు ఇవ్వకపోవటం, వాళ్ళకి ఇవ్వాల్సిన సబ్సిడీలు ఇవ్వకపోవడం ఒక భాగం అయితే, వీధుల్లో పెట్టేసి వాళ్ళ పట్ల కుల వివక్షతో వ్యవహరించడం, డిస్క్రిమినేషన్తో వ్యవహరించడం ఇంకా అమానుషమైన విషయం. అందులో మహిళల పట్ల, ఎస్సీ మహిళల పట్ల ఈ రకమైనటువంటి డిస్క్రిమినేషన్ని సహించడానికి లేదు. ఇది మానవ హక్కుల ఉల్లంఘన. ప్రభుత్వం దీనికి బాధ్యత వహించాలి, దీనికి తగిన మూల్యం కూడా చెల్లించాల్సి వస్తుందని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా సరే సంబంధిత మంత్రి లేదా చీఫ్ మినిస్టర్ గారైనా సరే, స్వయంగా ఆయనైనా సరే చొరవ తీసుకుని వాళ్ళని పిలిచి ఇది ఎప్పుడు లోపల ఎలా సెటిల్ చేస్తారు ఇది రకంగా అని చెప్పి జరిగిన అన్యాయాన్ని సరిదిద్దితే రాజకీయ అభిప్రాయాలు ఉండవచ్చు భిన్నమైన, వీళ్ళు సానుకూల వైఖరి తీసుకుంటే వాళ్ళు కూడా ప్రభుత్వం పట్ల సానుకూల వైఖరి తీసుకుంటారు. ప్రభుత్వం వాళ్ళ పట్ల శత్రు వైఖరి తీసుకుంటే ఇంకా శత్రుత్వం పెరుగుద్ది. అందుకే ప్రభుత్వం పార్టీ భేదాభిప్రాయాలు, కుల భేదాభిప్రాయాలు, చిన్న పెద్ద, ధనిక పేద భేదాభిప్రాయాలు అన్నింటి పక్కన పెట్టి బలహీన వర్గాలకు అండగా ఉండాల్సిన ప్రభుత్వం ఒకసారి ప్రభుత్వం కమిట్ అయిన తర్వాత ప్రభుత్వం అది వైఎస్ఆర్ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అనేది కాదు. ప్రభుత్వం కమిట్ అయిన తర్వాత ప్రభుత్వ విధానం అది. ప్రభుత్వ విధానాన్ని అమలు జరపాలి ఎవరు అధికారంలోకి వచ్చినా, లేదా విధానం అన్నా మార్చండి. ఒకవైపు మీరు పారిశ్రామికవేత్తలను చేసేస్తాం, ఇంటికి ఒక పారిశ్రామికవేత్తలని, ఈ రకంగా పారిశ్రామికవేత్తలను వేధించడం తగదు. అందులో ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలని, చిన్న చిన్న వాళ్ళు పేరుకే పారిశ్రామికవేత్తలు, వీళ్ళంతా కూడా స్మాల్ అండ్ మార్జినల్ ఇన్వెస్టర్స్. ఇలాంటి వాళ్ళ పట్ల ఈ రకంగా అమానుషం ప్రదర్శించకూడదు. వెంటనే ఈ సమస్యని పరిష్కరించి 760 కోట్లు రిలీజ్ చేసి వాళ్ళని, ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.